andhra pradesh ముఖ్యమంత్రిగా chandrababu ఉంటే బాగుంటుండేదా, లేదంటే jagan ఉండి ఉంటేనే బాగుండేదా అనేది ఇదిగో ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఇప్పుడు కాలమే సమాధానం చెప్తుంది అనేటట్టుగా పక్కాగా అనుకోవచ్చు. ఎందుకంటే 2019 నుంచి 2024 దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికార పరిపాలన చూశారు. మంచికి, కష్టానికి, సుఖానికి, బాధకు, దుఃఖానికి అన్నిటికీ ఎలా రియాక్ట్ అవుతారు, ప్రభుత్వం పేద ప్రజలకు ఎలాంటి స్థాయిలో అండగా నిలబడుతుంది అనేది గడిచిన 5 ఏళ్లలో ప్రజలు చూశారు. అందులో మరీ ముఖ్యంగా ysrcpparty అధికారంలోకి వచ్చిన 2 ఏళ్ల తర్వాత కరోనా లాంటి కష్టకాలంలో 2 ఏళ్ళు గడిచింది. 24 నెలలు కేవలం కరోనా పీరియడ్లోనే సాగింది. కరోనా కష్టకాలంలో పరిపాలన ఎంత చక్కగా సాఫీగా జరిగిందో కూడా అందరం చూసిందే. ఎక్కడా కూడా మైనర్ డిఫాల్ట్ జరగలేదు. ఎక్కడా కూడా పెద్దగా విమర్శలకు దారులు ఇవ్వనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి చక్కదిద్దుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చక్కదిద్దిన విధానం, వాలంటీర్ వ్యవస్థ, అలాగే తాను నిర్మూలంగా ఆయన నిర్మాణం చేసిన అనేక వ్యవస్థలు చాలా బలంగా పనిచేయడం వల్ల మంచి మార్కులు అయితే సంపాదించారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు chandrababu నాయుడు గారు అధికారంలోకి రాగలిగారు. కూటమి అధికారంలో ఉంది, ఎన్డీఏ పార్టీ అధికారంలో ఉంది. అంటే ఇక్కడ బీజేపీ పార్టీ ఉంది అధికారంలో, chandrababu tdpparty ఉంది అధికారంలో, జనసేన పార్టీ అధికారంలో ఉంది. ఈ మూడు పార్టీలు జతగట్టింది ఎందువల్ల అంటే పేద ప్రజలకు మంచి చేయడం కోసం కాదండి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకుని చీలుస్తేనే మనం గెలుస్తామన్న ఆశతో వీళ్ళంతా కూడా జతగట్టడం జరిగింది. కానీ ఇప్పుడు అల్టిమేట్గా కొందరు కొందరు ఖచ్చితంగా జ్ఞానోదయానికి వచ్చే సమయం రాబోయే కాలంలో దగ్గరలోనే ఉంది. అందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎం pawankalyanే ముఖ్య పాత్ర పోషిస్తారు. ఎందుకయ్యా అంటే డిప్యూటీ సీఎం pawankalyan chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన వెంటనే తాను చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఒక వ్యక్తిని అరెస్టు చేస్తారా? 40 ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి chandrababu నాయుడు గారు, అలాంటి వ్యక్తిని ఎలా అరెస్టు చేస్తారు అంటూ హంగామా చేశాడు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన ప్రతి అడుగడుగునా ఇబ్బంది పెడుతూ పోలీసులను తాను తన ప్రయాణాన్ని కొనసాగించారు. అల్టిమేట్గా జైలు వద్ద, రాజమండ్రి సెంట్రల్ జైలు వద్దే ప్రకటించాడు పొత్తులో భాగం. chandrababuతోనే జతగడతాను, పొత్తులో భాగంగానే ముందుకెళ్తాము. బాగుంది. పొత్తులో వ్యాపారం ఎలా ఉందో చూసావు కదయ్యా pawankalyan. రాబోయే రోజుల్లో నువ్వు jagan వద్దకు పోయే పరిస్థితి వస్తుందా? ఎందుకు రాకూడదు? chandrababu మాదిరిగా jagan కాదు అన్నది పవన్ ఈ పాటికే గుర్తించిన సత్యం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బడ్జెట్ లో ఉన్నప్పటికీ, ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేనప్పటికీ, దారుణమైన పతనం రాష్ట్రం పోతున్నప్పటికీ తాను చక్కదిద్దిన విధానం జిఎస్టీ బిల్ కావచ్చు, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో కావచ్చు, రాష్ట్ర పెట్టుబడుల్లో ఇతర దేశాల నుంచి కానీ పక్క రాష్ట్రాల నుంచి వస్తున్న పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తల నుంచి ఒక మంచి మార్పు కానీ ఇవన్నీ కూడా గతంలో జరిగినాయి 5 ఏళ్లలో. మరి ఇప్పుడు వాటికి అన్నిటికీ లోటు ఎందుకు వస్తుంది? కేంద్రం ఒక్కటే గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది తప్ప, కేంద్రంలో ఎందుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది? ఎన్డీఏలో చేతులు కలిపి ఉన్నారు కాబట్టి కేంద్రం సహాయపడుతుంది తప్ప, కేంద్రం కూడా సహాయపడకపోతే రాష్ట్రం ముందుకు పోయే పరిస్థితి లేదని pawankalyan కూడా ఇప్పటికే అర్థమైపోయింది గడిచిన ఈ 8 నెలల కాలంలో. అంటే రేపు రాబోయే రోజుల్లో తన రాజకీయ భవిష్యత్తు బాగుండాలి అనుకుంటే ysrcpparty jagan వద్దకు పవన్ ఎందుకు పోకూడదు? జనసేన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీతో మర్జెందుకు కాకూడదు? ఎందుకంటే గతంలో చిరంజీవి కూడా ఎన్నో ఆశలతో పార్టీలను పెట్టడం, ఆ తర్వాత ప్రాక్టికల్కు సింక్ అయ్యి మళ్ళీ కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేయడం, ఇవన్నీ చూసాం. అప్పుడు అన్న కాంగ్రెస్లోనే విలీనం చేశాడు. ఇప్పుడు తమ్ముడు pawankalyan కూడా ఏదో ఒక రోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఖచ్చితంగా జనసేనను విలీనం చేసే కార్యక్రమాలు కూడా చేసే పరిస్థితులు ఉంటాయి చూడండి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే చిత్రం విచిత్రం ఎప్పుడు ఒకేలా ఉండదు మిత్రమా. సమయం ఈరోజు ఒకలా ఉండొచ్చు, రేపు మరోలా మారొచ్చు. ఈరోజు chandrababu నాయుడు గారి సారథ్యంలో జరుగుతున్న ప్రతి అడుగు పరిపాలన అట్టర్ ఫ్లాప్ దిశగానే పోతుంది. 8 నెలల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో 2 ఇష్యూలు ప్రధానంగా ప్రస్తుతం నడుస్తున్నది ఏంటంటే అంటే వైకుంఠ దర్శనం సందర్భంగా టికెట్ల పంపిణీ కార్యక్రమంలో అపశృతి జరిగింది. ఏకంగా అధికారుల నిర్లక్ష్యం చేయడం వల్ల, అధికారులు సరైన పద్ధతితో సరైన క్రమశిక్షణకు లేకపోవడం వల్ల ఈరోజు 6 తొక్కిసలాటలో మరణం చెందారు భక్తులు. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన భక్తుల్లో 6 చనిపోవడం అంటే తిరుపతి చరిత్రలో ఎన్నడూ జరగని ఒక అన్ఫార్చునేట్ థింగ్ అని చెప్పవచ్చు. ఈరోజు chandrababu హయాంలోనే జరిగింది. అది 8 నెలల కాలంలోనే వీళ్ళ అధికారులు చేసిన తప్పు వల్ల జరిగినది అన్నట్టుగా క్లియర్ కట్గా కనబడుతుంది. ఇక మొన్న ఇటీవల లడ్డూ వివాదం కూడా ఒక లేని లడ్డూ వివాదాన్ని సృష్టించి లడ్డూలో ఆవుల జంతువుల నెయ్యి కలుస్తుందని, వెజిటేబుల్ ఫ్యాటీ ఆయిల్ కలుస్తుందని ఇలా రకరకాలుగా మాటలు మాట్లాడిన chandrababu pawankalyan తీరా దాంట్లో ప్రాక్టికల్గా పోతే అక్కడ ఏమీ లేదు, అంతా వీళ్ళు కల్పించిందే, అంతా వీళ్ళు చెప్తున్న డ్రామాలే అన్నది క్లియర్గా ఆనాడు తెలిసింది. ఈనాడు కూడా నిన్న రాత్రి జరిగిన ఈ దుర్ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సత్యాలు చూస్తుంటే నిజంగా మైండ్ బ్లాక్ అవుతుంది. ఎందుకయ్యా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత పవిత్రమైన దేవస్థానం. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఇక్కడికి వస్తారు. ఇతర దేశాల నుంచి, ఖండాల నుంచి ఎయిర్ ఫ్లైట్ రూపంలో వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకుంటారు. ఇక తెలుగు రాష్ట్రాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, పక్కకున్న రాష్ట్రాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతినిత్యం వెంకన్న సేవల కోసం తపిస్తూ వాళ్ళు వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు. ఇంతటి గొప్ప తీర్థస్థలమైన శ్రీ వెంకన్న ఆలయంలో ఇలాంటి పరిస్థితి రావడం అనేది నిజంగా అధికారుల తప్పుదం. అదేదో అన్ఫార్చునేట్గా జరిగిన ఇన్సిడెంట్ కాదు, ప్రజల నుంచి ఏదో ప్రకృతి నుంచి వచ్చిన అంశం కాదు. అధికారులు సమన్వయం పర్ఫెక్ట్గా లేకపోవడం, అధికారుల కమ్యూనికేషన్ సిస్టమ్ పర్ఫెక్ట్గా లేకపోవడం, పోలీసులు నీరుగారడం, పోలీసులు కేవలం ప్రత్యర్థి పార్టీల వ్యక్తులను అరెస్ట్ చేయడం, వాళ్ళని ఊరిలో తిప్పడం మాత్రమే పోలీసులు బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నారు తప్ప ఇదిగో ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు మాత్రం పోలీసుల తీరు ప్రశ్నార్థకం అవుతుంది. తొక్కిసలాట ఎందుకు అవుతుంది? పెద్ద సంఖ్యలో క్షేత్రగాత్రులు వస్తారని తెలిసినప్పుడు వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు ఏర్పాటు చేసే పద్ధతిలో ఎందుకు ఏర్పాటు చేయలేదనే ప్రశ్న ఇప్పుడు ప్రజల నుంచి చాలా వేగంగా ఘాటుగా వస్తుంది. ఇక ఘటన తప్పు జరిగిపోయినాక chandrababu అక్కడికి వస్తే ఏంటి, jagan అక్కడికి వస్తే ఏంటి, pawankalyan లాంటి వ్యక్తులు వస్తే ఏంటి? వాళ్ళు జరగాల్సిన నష్టం జరిగినాక జగన్మోహన్ రెడ్డి గారు అంటే అధికారం లేరు, తాను అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ళు అయితే ఇలాంటి ఘటనలు ఎక్కడ జరగలేదు. తొక్కిసలాటలు కానీ చనిపోవడం కానీ ఇలాంటివి. ఎన్నికల ప్రచారంలో భాగంగా chandrababu ఏకంగా కందుకూరు లాంటి గ్రామంలో ఒక ఇరుకు ప్రదేశంలో సభలు పెట్టి 8 మంది దుర్ఘటన చెందేదానికి ఒక ఆస్కారం అయ్యారు. 8 మంది చనిపోతే ఏం చేయలేదు chandrababu నాయుడు అన్నాడు. ఈరోజు పుష్ప 2కు సంబంధించి ఒక థియేటర్ దగ్గర తొక్కిసలాటలు అయి మరణిస్తే ఆ వ్యక్తిని ఏకంగా జైల్లో చుట్టూ కోర్టు దాకా తీసుకుపోయే పరిస్థితి వచ్చినప్పుడు మరి ఆనాడు chandrababu కూడా ఇదే పరిస్థితి ఎందుకు రాదు? ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాటలో 6 చనిపోతే దీనికి ఎవరిని జైలుకు పంపాలా, ఎవరిని శిక్షించాలా? నష్టపరిహారం కూడా పర్ఫెక్ట్గా ప్రకటించని ప్రభుత్వంగా ఈరోజు chandrababu ప్రభుత్వం చూస్తున్నాం. హడావుడి చేస్తూ chandrababu ఏకంగా మీటింగ్లు పెడుతూ రోడ్డు మీదకి వస్తూ ఆ మైకును షెట్టు దగ్గర మైకును పెడుతూ హడావుడి చేస్తూ అధికారులను తిడుతూ మందలిస్తూ chandrababu ఆగ్రహం, pawankalyan ఆగ్రహం అంటున్నారే తప్ప ఈ ఆగ్రహాలు దేనికి ఉపయోగం? జరగాల్సిన నష్టం జరిగినాక ఆగ్రహాలు ఎవడి కోసం? కుప్పం వేదికగా జరుగుతున్న chandrababu మీటింగ్ కోసం జిల్లాల నుంచి పోలీస్ అధికారులందరూ chandrababu మీటింగ్కు ప్రయాణం అయ్యారు. గడిచిన 6, 7, 8 తారీఖులు మొత్తం కుప్పం chandrababuకు సంబంధించిన పర్యటనలు ఉన్నాయి కాబట్టి chandrababu చుట్టూ పోలీసుల పహారీకే పోయారు. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. ఇక్కడ టికెట్లకు లక్షల మంది వస్తుంటారు ప్రతినిత్యం. గతంలో ఎలా జరిగిందో ఆ మాదిరి ఈసారి జరుగుతుందా లేదంటే క్రాస్ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. సంవత్సరం సంవత్సరం భక్తుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఏ గంటకు ఎక్కడ ఏ గేటు విడుదల చేయాలి అన్న క్రమశిక్షణ బాధ్యత లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికారులు చేసిన ఈ తప్పుడు కవర్ చేసుకునే ప్రయత్నం కూటమి చేస్తున్నప్పటికీ బట్టబయలు అవుతున్నాయి. ఆ దేవుడి సాక్షిగా బట్టబయలు చేస్తున్నాడు దేవుడు. వాస్తవానికి ఇలాగే ముందుకు అడుగులు వేస్తే భగవంతుడు గనక ప్రజల మీదికి కన్నెర్ర చేస్తే అంతకు మించిన దారుణం మరొకటి ఉండదు. ఎంతసేపు ప్రజానికం అహంకారంతో పోయి ప్రజల కన్నా గొప్ప తెలివి ఇంకో తెలివి లేదు అన్నట్టు ఈ అధికారులు కానీ నిర్లక్ష్యం వహిస్తూ అడుగులు ముందుకేస్తే నష్టాలు చాలా వేగంగా చాలా తీవ్రంగానే ఉంటాయి. ఈరోజు 6 మరణించారు. సుమారు 40-50 మంది తిరుపతి కింద హాస్పిటల్లో చికిత్సలు పొందుతున్నారు. వీళ్ళందరూ కూడా మెరుగైన చికిత్స అందించాలి. మెరుగైన చికిత్స అందించడమే కాదు, బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసా లాంటి కార్యక్రమాలు కూడా కూటమి చేయాల్సిన అవసరం ఉంది. అలా చేయలేకపోతే ఇబ్బంది అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.